ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన శక్తి కలిగిన నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. బైబుల్ గ్రంథములో ఇశ్రాయేలీలను చాలామంది రాజులు పరిపాలించారు. ఇశ్రాయేలీలను పరిపాలించినటువంటి రాజులలో ఇశ్రాయేలీలకు అత్యంత ప్రియమైనటువంటి రాజు, ఇశ్రాయేలీలు బాగా ఇష్టపడే రాజు ఎవరు అంటే దావీదు మహారాజు. ఆఫ్ కోర్స్ మనకు కూడా దావీదు అంటే చాలా ఇష్టం. బైబిల్ గ్రంథములో ఆయన బహుతలాంతులు కలిగినటువంటి రాజు. ఇశ్రాయేలీలను 40 సంవత్సరాలు చాలా అద్భుతంగా పరిపాలించాడు. దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తి. చిన్న వయసులోనే దేవుని యందు భయము భక్తి కలిగి జీవించినటువంటి వ్యక్తి, మంచి రాజు. ఆయనలో కూడా చాలా బలహీనతలు ఉన్నాయి. కానీ దావీదుకున్నటువంటి గొప్ప మనసు ఏంటంటే, దేవుడు ఏదైనా ఆయనను హెచ్చరిస్తే ఆయన వెంటనే ఒప్పుకొని సరిచేసుకుండే ఒక గొప్ప మనస్తత్వాన్ని దావీదు కలిగి ఉన్నాడు. సో దావీదు ఆయన ఎప్పుడు రాజు అయ్యాడంటే ఆయనకు 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దావీదు రాజు అయినట్లుగా మనము 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయం 4వ వచనములో చదువుతాం. 30 సంవత్సరాలకు ఆయన రాజై 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను అద్భుతంగా పరిపాలించి ఆయన చనిపోయినట్లుగా మనము చూడగలం. అదే రీతిగా మనము చూసినట్లయితే మరి ఇశ్రాయేలీలు 12 గోత్రముల వారు. యాకోబు యొక్క కుమారులు 12 మంది. ఆ 12 మందిలో నుంచి వచ్చినటువంటి సంతానమే ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలలో లేవీ గోత్రము ఒకటి. ఈ లేవీ గోత్రాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఆలయము పరిచర్య చేయడానికి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఒక గొప్ప భాగ్యం అన్నమాట. దేవుని మందిర పరిచర్య చేయటం, యాజక పని చేయటం, ఇది గొప్ప ధన్యత. సో ఆ ధన్యతను దేవుడు లేవీ గోత్రానికి ఇచ్చినట్లుగా మనం చూడగలం. అహరోను లేవీ గోత్రానికి చెందినటువంటి వ్యక్తిగా మనము చూడగలం. సో యాజక పరిచర్యకు రావాలంటే వారికి 30 సంవత్సరాల వయసు ఉండాలి.
30 సంవత్సరాలకు వారు యాజక పరిచర్యకు రావచ్చు. సో యెహెజ్కేలు కూడా మరి లేవీ గోత్రానికి చెందినటువంటి వ్యక్తిగా మనం చూడగలం. ఆయన 25 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు యాజకునిగా ఆయన శిక్షణ పొందుతున్నాడు యెరూషలేములో. సో క్రీస్తుకు పూర్వము 597లో మరి నెబుకద్నెజర్ రాజు రెండోసారి యెరూషలేము మీదకి వచ్చి కొంతమందిని చెరగా పట్టుకొని బబులోను దేశానికి వెళ్ళాడు. వారిలో యెహెజ్కేలు కూడా ఉంటాడు. తర్వాత దేవుడు ఆయన 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పరిచర్యకు పిలిచినట్లుగా మనం చూడగలం. ప్రవచన పరిచర్యకు పిలిచినట్లుగా మనం చూడగలం. యెహెజ్కేలు 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన సేవను ప్రారంభించినట్లుగా దేవుని వాక్యములో మనం చూడగలం. ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే 30 సంవత్సరాల వయసుకు బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యత ఉన్నది. అదే రీతిగా మనందరికీ యోసేపు గురించి తెలుసు. యోసేపు ఐగుప్తు దేశంలో, ఐగుప్తు దేశానికి బానిసగా వెళ్ళాడు. అక్కడ పోతీఫర్ ఇంట్లో పరిచర్య చేస్తూ తర్వాత ఆయన 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన రాజు తరువాత రాజు అయినట్లుగా మనం చూడగలం. ఐగుప్తు దేశం అంతటి మీద ప్రధానమంత్రి అయినట్లుగా దేవుని వాక్యములో మనము చదువుతాం. అదే రీతిగా బాప్తీసమిచ్చి యోహాను, స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చి యోహానంత గొప్పవాడు లేడు అని యేసు ప్రభువారే స్వయంగా చెప్పినట్లుగా మనం చూడగలం. ఈ బాప్తీసమిచ్చి యోహాను కూడా 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన పరిచర్యకు పిలువబడ్డాడు. అరణ్యములో దేవుని రాజ్యముల గురించి బహు బలముగా ప్రకటించినటువంటి వ్యక్తిగా మనము బాప్తీసమిచ్చి యోహాను గురించి మనం చదువుతాం. ప్రజలు విపరీతంగా ఆయన బోధలు వినటానికి అరణ్యమునకు వెళ్ళినట్లుగా మనం చూడగలం. అదే రీతిగా మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు కూడా 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన బహిరంగ పరిచర్యకు వచ్చినట్లుగా వాక్యములో మనం చూడగలం. బహు బలమైనటువంటి పరిచర్య చేశాడు. 3.5 సంవత్సరాలే ఆయన పరిచర్య చేసింది. తర్వాత ఆయన మన పాపముల కోసము చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేశాడు. పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలం. నా ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథములో 30 సంవత్సరాల వయసుకు ఎంత ప్రాముఖ్యత ఉన్నదో జ్ఞాపకం చేయటానికి నేను ఈ విషయాలన్నీ మీతో పంచుకుంటున్నాను.
ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా ఇంకా 30 సంవత్సరాలు నిండకపోతే, మీరు రక్షించబడి పరిచర్యకు పిలువబడితే ఒక విషయాన్ని ప్రభువారు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదేంటంటే, ప్రభు మిమ్మలను తన పరిచర్య కొరకు సిద్ధపరుస్తున్నాడు అని గ్రహించండి. దేవుడు మిమ్మల్ని ఎవరైనా సేవకుల దగ్గర ఉంచినట్లయితే దయచేసి వారి దగ్గర అనేక విషయాలు నేర్చుకోండి, పరిచర్యకు సంబంధించినటువంటి విషయాలు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నటువంటి వారు సేవకులై ఉండి వారు 30 సంవత్సరాల పైబడిన వారైతే మీకంటే చిన్నవారికి దయచేసి మాదిరిగా ఉండండి. వారికి అనేక సేవను గురించినటువంటి అనేక విషయాలు వారికి నేర్పించండి.